ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్న పెద్దపల్లి శాసనసభ్యులు. జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని పెద్దపల్లి శాసనసభ్యులు విజయ రమణారావు కుటుంబ సభ్యులతో కలిసి సోమవారం దర్శించుకున్నారు. స్వామివారి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ అర్చకులు ఆశీర్వాద మండపంలో ఆశీర్వచనం ఇవ్వగా ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి స్వామివారి చిత్రపటం ప్రసాదం అందజేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచాలని స్వామివారిని వేడుకున్నట్లు ఆయన తెలిపారు.
ఆప్యాయంగా ఎంతో ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. మరి ఎన్నికల తర్వాత గత 5-6 మాసాల నుండి చాలా సందర్భాలలో రావాలనుకున్నప్పుడు కూడా మధ్య మధ్యలో కుదరలేదు. ఇవాళ లక్ష్మీనరసింహ స్వామిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆ స్వామి దయ వలన మాతో పాటు మా కుటుంబాలతో పాటు ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి రాబోయే రోజుల్లో కూడా మా సోదరుడు విప్పు లక్ష్మణ్ గారి నాయకత్వంలో ధర్మపురి క్షేత్రం ఇంకా అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని చెప్పి, చెందాలని చెప్పి, దానికి వారు చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమంలో 100కు 100% ప్రత్యక్షంగా పరోక్షంగా వారికి మా మద్దతు, సహకారం, సహాయం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.